కృష్ణానది పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని బాపట్ల మండలం రేపల్లె తహసీల్దార్ శ్రీనివాసరావు తెలిపారు. ఎగువ ప్రాంతం నుంచి వరద నీరు వస్తున్న నేపథ్యంలో లంక గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. నదీ పరివాహక ప్రాంతంలో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశామన్నారు.
రేపల్లె మండల ప్రజలందరికీ కూడా ముఖ్య గమనిక, మన కృష్ణా నది ప్రకాశం బ్యారేజ్ నుంచి మనకి ఫ్లడ్ వాటర్ వదులుతున్నారు. ఓ త్రీ డేస్ బ్యాక్ తగ్గుముఖం పెట్టినా కూడా మళ్ళీ నిన్న నుంచి కూడా కృష్ణా మన ప్రకాశం బ్యారేజ్ దగ్గర వరద ఉధృతి కొద్దిగా ఎక్కువ అవుతుంది. ఇప్పుడు దాదాపుగా two point seven four lakhs cusecs release చేశారు. ఇది మనకి ఇరవై తారీఖు వచ్చేలోపు మనకి seven to eight lakhs cusecs వస్తాయని చెప్పేసి మనకి ఫోర్కాస్ట్ ఇచ్చారు. సో కావున కృష్ణా పరివాహక ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఎవరు కూడా కృష్ణానదిలోకి వెళ్ళకుండా, అలాగే చేపల వేటకి వెళ్ళి ఎవరైనా ఉంటే కనుక, ముఖ్యంగా పల్లికారులు కానీ ఎవరైనా లంకివాని దెబ్బ ఎస్టీ పీపుల్ కానీ ఉంటే కనుక బయటకు వచ్చే అవసరం తెలియజేస్తున్నాము. అలాగే పెనుమూడులో ఉన్న గొర్రెల కాపరి కొంతమంది కూడా లంక గ్రామాల్లో ఉన్న కృష్ణా లంక గ్రామాల్లో ఉన్న తెలిసి తెలియవచ్చింది. వారందరూ కూడా ఇంకెవరైనా ఉంటే కనుక వాళ్ళందరూ కూడా ఒడ్డుకు రావాల్సింది తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఇప్పుడు కృష్ణా మనకి ఫ్లడ్స్ కారణంగా కృష్ణానదితో పాటు మనకున్న మండలంలో ఉన్న ఇరిగేషన్ ఛానల్స్ కానీ డ్రైనేజ్ ఛానల్స్ కానీ అన్నీ కూడా ఓవర్ఫ్లోగా ప్రవహిస్తున్నాయండి. ఆ ఓవర్ఫ్లో వల్ల ఏంటంటే కొంతమంది పిల్లలు సెలవులు ఉండటం వల్ల కూడా నదుల్లోకి వెళ్ళి కొంతమంది వేరే మండలాల్లో కొంతమంది మిస్ అయ్యి ఉన్నారు, సుండూరు కానీ బట్టిపూలు కానీ. అలాంటి మనకి ప్రమాదం జరగకుండా ఉండడానికి ఎవరు కూడా కాలువల్లో కానీ అలాగే డ్రైనేజ్ ఛానల్ ఛానల్స్లో కానీ ఎవరు కూడా ఎవరు కూడా వెళ్ళకూడదు. ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా అక్కడ ఉన్న గ్రామ రెవెన్యూ అధికారి కానీ అలాగే మన మండలంలో ఉన్న తహసీల్దార్ ఆఫీస్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఆ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా కాల్ చేసి సహాయం పొందొచ్చు. అలాగే మనకి మనకి దాదాపు ఎనిమిది రిహాబిలిటేషన్ సెంటర్స్ మనం ఏర్పాటు చేసాం. కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్న అన్ని సచివ అన్ని ఎంపీయూపీ స్కూల్స్లో మన పెనుమూడు దగ్గర ఉన్న పల్లిపాలెం నుంచి లంకివాని దగ్గర ఉన్న ఎంపీ ఎంపీయూపీ స్కూల్ వరకు కూడా రిహాబిలిటేషన్ సెంటర్స్ ఏర్పాటు చేశాము. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా కృష్ణ మన సైక్లోన్ వల్ల కానీ ఫ్లడ్స్ వల్ల కానీ మీ ఇంటి మీ ఇల్లు కానీ ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా ఇమీడియట్గా ఆ రిహాబిలిటేషన్ సెంటర్స్ రావాల్సిందిగా తెలియజేస్తున్నాం.